కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒక్క వచనములు యెహోవాను స్థుతించుడి యెహోవా నామమును స్థుతించుడి యెహోవా సేవకులారా యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా యెహోవాను స్థుతించుడి యెహోవా దయాళుడు యహోవాను స్తుతించుడి దేహ� ఆయన నామమును కీర్తించుడి అది మనోహరము యహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియూ నేనెరుగుదును ఆకాశమందును భూమి అందును సముద్రములయందును మహాసముద్రములన్నిటి అందును ఆయన తనకిష్టమైన దంతయు జరిగించువాడు బూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును జేయును మనుష్యుల తొలచూలులను పశువుల తొలచూలులను ఆయన హతము చేసేను ఐగుప్తు నీమధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసిన వాడు అమోరియుల రాజైన సిహోనును భాషాను రాజైన ఓగును హతము చేసేను కణాను రాజ్యములన్నిటినీ పాడు చేసేను ఆయన వారి దేశమును స్వాస్థ్యముగాను ఇష్రాయేలియులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను యహోవా నీ నామము నిత్యము నిల్చును యహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును యహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును తన సేవకులను బట్టి ఆయన సంతాపము నందును అన్యజనుల విగ్రహములు వెండి బంగారమువి అవి మనుష్యుల చేతి పనులు వాటికి నోరుండియు పలుకవు కన్నులుండియూ చూడవు చెవులుండి వినవు వాటి నోళ్లలో ఊపిరి లెషమైనా లేదు వాటిని చేయువారును వాటి అందు నమ్మిక ఉంచు వారందరూ వాటితో సమానులగుదురు ఇస్రాయేలు వంశీయులారా యహోను సన్నుతించుడి అహరోను వంశీయులారా యెహోవాను సన్ను తిన్సుడి లేవి వంశీయులారా యెహోవాను సన్ను యెహోవా యందు భయభక్తులు గలవారలారా యెహోవాను సన్ను తిన్సుడి యర్షలేములో నివసించు ఏహోవా సియోనులో నుండి సన్నుతింపబడునుగాక యెహోవాను స్తుతించుడి